తెలంగాణ రాష్ట్ర ఉత్తమ గెజిటెడ్ ప్రధానోపాధ్యాయ అవార్డు గ్రహీత శ్రీ ఎర్రొల్ల ప్రభాకర్ గారి ఉద్యోగ విరమణ సందర్భంగా ఆత్మీయ అభినందన అక్షరాంజలి. కర్తవ్యానికి క్రమశిక్షణ జోడించిన సంస్కార హృదయులు, ప్రియ భాషణం మృదు భాషణంలే తోడు నీడలై సాగుతున్న సౌజన్య హృదయులు, మంచితనం మమకారాల ప్రోధి అయి మర్యాదకు మన్నన నేర్పిన నిరాడంబర హృదయులు, సహనం సౌశీల్యం సమతా మమతలు మేళవించిన వినయ సంపన్నులు, విద్యార్థుల మనోక్షేత్రంలో చెరగని అభిమానాన్ని మూటగట్టుకొని విద్యార్థుల భావి జీవితానికి బాటలు వేసిన ఆదర్శపథ నిర్దేశకులు శ్రీ ప్రభాకర్ గారు. పచ్చని ప్రకృతి పాడి పంటలకు ఆలవాలమై ప్రకృతి రమణీయతతో నిత్యం శోభిల్లుతూ ధార్మికతకు ఆధ్యాత్మికతకు నిలయమై చారిత్రక నేపథ్యం ఉన్న మెదక్ పట్టణంలో ఆదర్శ దంపతులు శ్రీమతి మరియు శ్రీ ఎర్రొల్ల పోచమ్మ రామయ్యలకు ఏడవ సంతానంగా తేదీ ఇరవై రెండు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై మూడు నాడు ఏడుపాయల వనదుర్గా భవాని శుభాశీస్సులతో ఉదయించిన దినకర తేజుడు మన ప్రభాకరుడు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్న చందముగా చదువులలో చురుకైన విద్యార్థిగా, స్నేహశీలిగా, వినయ సంపన్నుడిగా పదవ తరగతి వరకు మెదక్లో, ఇంటర్మీడియట్ సంగారెడ్డిలో, డిగ్రీ, పీజీ, బిఎడ్ కోర్సులను హైదరాబాద్లో చదవడం జరిగింది. ఉద్యోగ ప్రస్థానం తొలుత పోస్టల్ అసిస్టెంట్గా సంగారెడ్డి యందు, తర్వాత రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహించారు. వైవాహిక జీవనం సకల సుగుణాల రాశి, అపురూప లావణ్యవతి, పేదరికానికి పెద్దరికానికి వారధి, అతిథి మర్యాదలకు లోటు లేని మానవీయత గల నవనీత, నవోదయ పునీత అనిత. పంతొమ్మిది నవంబర్ పంతొమ్మిది వందల తొంభై మూడున జీవిత భాగస్వామిగా మూడు ముళ్ళ బంధంతో ఏడడుగులు వేయడం జరిగింది. వీరి అన్యోన్య దాంపత్యాన్ని గుర్తుగా కుమార్తె ప్రతిభ, కుమారుడు ప్రణయవంశీ, మేమిద్దరం మాకిద్దరు అన్న చందంగా విద్యావంతులైన ప్రతిభామూర్తులు వీరికి సంతానంగా జన్మించారు. ఉన్నత విద్యావంతులుగా, సంస్కారవంతులుగా తీర్చిదిద్ది వారి జీవితానికి బంగారు బాటలు వేసిన సౌజన్యమూర్తి ప్రభాకర్ గారు. కుటుంబానికి ఆదర్శమూర్తిగా పిల్లలకి ఆప్యాయత అనురాగాలను పంచుతూ నిరంతరం ప్రేమాభిమానాలను పెంచుతూ ఉన్నత చదువులను అందించారు. వీరి సంతానం కుమార్తె ప్రతిభ నిజంగా ప్రతిభావంతురాలే. అల్లుడు శివకుమార్, ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులు. కుమారుడు ప్రణయవంశి కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగే. ఉపాధ్యాయ ఉద్యోగ జీవనం. ఉపాధ్యాయుడిగా స్థిరపడాలనే అభిలాషతో డిఎస్సి రెండు వేల ద్వారా స్కూల్ అసిస్టెంట్ సోషల్గా ప్రాథమిక పాఠశాల కొహీర్ నందు నియమితులయ్యారు. కొహీర్ పాఠశాల నుంచి చౌటకూరు మండలంలోని పోసానిపల్లి పాఠశాలకు బదిలీపై విచ్చేసి పుల్కల్ మండలంలో కాలు మోపారు.
రెండు వేల తొమ్మిదిలో పదోన్నతి వరించి రాయికోడ్ మండలంలోని సింగీతం పాఠశాలకు ఉద్యోగోన్నతితో వెళ్ళడం జరిగింది. ఆ సమయంలోనే ఎంఈఓగా రాయికోడ్ మండలంలో అదనపు బాధ్యతలు నిర్వహించారు. మరోమారు బదిలీలో భాగంగా సదాశివపేట మండలంలోని ఆత్మకూరు పాఠశాలకు విచ్చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆత్మకూరు పాఠశాల నుండి శివంపేట పాఠశాలకు బదిలీపై వేంచేసి నేడు ఈ పాఠశాల నుండి పదవీ విరమణ గావిస్తున్నారు. విద్యాక్షేత్రంలో నిర్విరామ కృషి సలిపిన ఉత్తమ ఉపాధ్యాయుడిగా, శిక్షకుడిగా ఎందరెందరినో విద్యా కుసుమాలను వికసింపజేసి వారి జీవితాలను బంగారమయం చేసిన విజ్ఞాన శిఖరం. తన విశాల జీవన గమనంలో వేలాది మంది విద్యార్థుల మోములపై ప్రగతి కాంతులు చిందింపజేసిన అత్యుత్తమ ఉపాధ్యాయులు. గమ్యం తెలియని చీకటి దారుల్లో కొట్టుమిట్టాడుతున్న ఎంతోమంది విద్యార్థులకు వెలుగు చూపిన పున్నమి చంద్రులు. ఉన్నత విలువలతో విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తును కాంక్షించి వారి భవితకు బంగారు బాటలు వేసిన భాగ్యోదయులు. మానవీయ మూలాలను తెలిపి మమతానురాగాలు పంచిన ఉత్తమ ప్రధానోపాధ్యాయులు. తన వృత్తిలో చూపిన అంకితభావం, చిత్తశుద్ధి ఎంతోమంది విద్యార్థులను ప్రయోజకులుగా ఉన్నత శిఖరాలను చేర్చు చేరుకునేలా తీర్చిదిద్దిన ఘనులు వీరు. ఉపాధ్యాయులుగా, రిసోర్స్ పర్సన్గా, ప్రధానోపాధ్యాయులుగా, ఎలక్షన్ ఆఫీసర్గా ఏ హోదాలో పనిచేసినా సమర్థవంతమైన దక్షత గల నాయకులుగా రాణించారు. వీరి కృషి, వీరి సేవలు శ్లాఘనీయమైనవి. విద్యారంగంలో మీరందించిన సేవలకు గాను మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఎన్నో అవార్డులు వరించడం వీరి అంకిత భావానికి, చిత్తశుద్ధికి, క్రమశిక్షణకు, పటిష్ట నాయకత్వానికి మచ్చుతునకలవి. వివిధ హోదాల్లో పనిచేసిన మీ విశేషానుభవం, సేవా తత్పరత, సమయపాలన, విధి నిర్వహణలో మీరు చూపిన అంకితభావం ఏ ఉద్యోగికైనా ఆదర్శప్రాయమే, నిత్యం ఆచరణీయమే. మీ భావి జీవితం భగవంతుని కృపాకటాక్షాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేలు జీవించాలని మనసారా కోరుకుంటూ పూర్వ ఉపాధ్యాయులు అందిస్తున్న అక్షర అభినందన మందారాల ఆత్మీయ వీడ్కోలు. అక్షరాకృతి వేముల నాగభూషణం. శివంపేట పాఠశాల పూర్వ ఉపాధ్యాయ బృందం: శ్రీమతి దీప గారు, శ్రీమతి ప్రతిమ గారు, శ్రీమతి వీణాధారి గారు, శ్రీమతి విజయలక్ష్మి గారు, శ్రీమతి శోభా చౌహాన్ గారు, శ్రీ మహేశ్వర్ గారు, శ్రీ నాగభూషణం, శ్రీ భద్రప్ప గారు, శ్రీ రాములు గారు, శ్రీ ఇక్బాల్ గారు.